They were very hasty.
ఇశ్రాయేలీలు ఎంతో తొందరతో ఉన్నవారు ఉన్నారు.
Once Moses told in Exodus twenty-fourth chapter,
ఒకసారి నిర్గమకాండము ఇరవై నాలుగవ అధ్యాయము,
and what did Moses say? He was going up to Mount Sinai.
ఆయన సీనాయి పర్వతం పైనకు వెళ్ళాడు.
And verse thirteen,
పదమూడవ వచనము, మోషేయు అతని పరిచారకుడైన యెహోషువాయు లేచిరి. మోషే దేవుని కొండ మీదికి ఎక్కెను. అతడు పెద్దలను చూచి, మేము మీ యొద్దకు వచ్చు వరకు ఇక్కడనే యుండుడి. ఇదిగో అహరోనును హూరును మీతో కూడా ఉన్నారు. ఎవనికైనను వ్యాజ్యమున యెడల వారి యొద్దకు వెళ్ళవచ్చునని వారితో చెప్పెను.
Moses told them, the elders, wait, wait here.
మోష్ మోషే ఆ పెద్దలతో చెప్పాడు, మీరిక్కడ ఉండండి అని, ఇక్కడనే ఉండండి అని.
Tarry here. Yes. How long? He did not say when he will come back.
ఎంతవరకు ఆయన ఏమి చెప్పలేదు, నేను మళ్ళీ ఎప్పుడు వస్తాను అనే విషయము.
They waited and waited and waited many days.
వారు ఎన్నో దినాలు దినాలుగా వేచి చూస్తూనే ఉన్నారు.
thirty days, thirty-five days.
ముప్పై రోజులు, ముప్పై ఐదు రోజులు అయినా అయినా మోషే తిరిగి రాలేదు.
Moses was not returned. They become so hasty.
వారు ఎంతో తొందరతో నింపబడి ఉన్నారు.
They were puzzled.
వారు అయోమయంలో ఉన్నారు.
We don't know what has happened to our leader Moses.
మా నాయకుడైన మోషేకి ఏమైందో తెలియదు, అక్కడే చనిపోయాడేమో.
They might have dead. So how the devil attacked them.
ఏ రీతిగా సాతాను వారిని దాడి చేసింది.
So one day they came to Aaron.
ఆ సమయంలో అహరోను యొద్దకు వచ్చారు.
We don't know what had happened to Moses.
ఆ మోషేకి ఏమైందో మాకు తెలియదు,
How long we have to wait.
మేము ఎంతకాలం ఈ రీతిగానే ఇక్కడే వేచి చూడాలి.
And he was telling many things about God.
అతను దేవుని గురించి ఎన్నో విషయాలు చెప్తూ ఉన్నాడు.
Now there is no person to tell about God.
ఈ సమయంలో వారికి దేవుని గురించి చెప్పేవారు ఎవరు లేరు.
Then they came to Aaron.
ఆ సమయంలో వారు అహరోను యొద్దకు వచ్చారు.
And what did they say?
వారు ఏం చెప్పి ఉన్నారు?
thirty-second chapter of Exodus
ముప్పై రెండవ అధ్యాయము నిర్గమకాండము
and verse one.
మొదటి వచనము, మోషే కొండ దిగకుండా తడువు చేయుట ప్రజలు చూచినప్పుడు ఆ ప్రజలు అహరోను నొద్దకు కూడి వచ్చి, లెమ్ము, మా ముందర నడుచుటకు ఒక దేవతను మా కొరకు చేయుము.
Yes, immediately their minds turned to idols.
వెంటనే వారి హృదయము ఆ విగ్రహాల వైపునకు మళ్ళింది.
This is the time you will be attacked by the devil.
ఇదే సమయము సాతాను ద్వారా నువ్వు దాడి చేయబడడానికి
Many people will come. We will help you.
మేం సహాయం చేస్తాము, మేము సహాయం చేస్తాము.
Why are you depending upon Jesus?
ఎందుకు యేసు పైన నువ్వు ఆధారపడుతున్నావు?
How long you will wait?
ఎంతకాలము వేచి చూస్తావు?
How long? How long? How long?
ఎంతకాలము ఎంతకాలం ఇంకా
Every time you are in debts,
అన్ని వేళలా నువ్వు ఏదో ఒక అప్పుల్లో ఉంటావు.
We have so much money.
మేము ఎంతో డబ్బు కలిగి ఉన్నాము, మా యొద్దకు రా,
Come to us. Allow us to help you.
మేము మీకు సహాయం చేయడానికి అనుమతించు.
That is the idol.
అది విగ్రహము.
Yeah, many idols are waiting to attack you.
చాలా దయ్యాలు నీ పైన దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నవి.
You must know the attacks of the devil.
నీవు సాతాను దాడిని గుర్తించగలగాలి.
The devil is a deceiver.
సాతాను మోసగాడు.
This is the time for the devil to attack you,
ఇదే సమయము సాతాను నిన్ను దాడి చేయడానికి.
because you will lose patience.
ఎందుకంటే నువ్వు సహనాన్ని కోల్పోతావు కాబట్టి.
How long you will wait?
ఎంతకాలము వేచి చూడాలి, ఎంతకాలము వేచి చూడాలి.
How long you will wait? The devil will be attacking you.
ఆ రీతిగా సాతాను నీ మీద దాడి చేస్తాడు.
Give us a chance.
ఒక్క అవకాశం ఇవ్వు అని, మేం సహాయం చేస్తాము అని.
We will help you. So these people, they lost patience.
ఈ ప్రజలు వారు సహనం కోల్పోయారు.
Make us some God,
మాకు ఏదో ఒక దేవతను చెయ్యు అని,
and we will worship that God.
మేము దాన్ని ఆరాధిస్తాము అని.
And what did Aaron do?
అహరోను ఏం చేశాడు?
He agreed.
అతను సమ్మతించాడు దానికి.
He was also attacked.
అతను కూడా దాడి చేయబడ్డాడు.
You will be attacked.
నీవు కూడా దాడి చేయబడతావు సాతాను ద్వారా.
At this time, he also lost patience.
ఈ సమయంలో అతను కూడా సహనాన్ని కోల్పోయాడు.
He did not know what to do.
అతనికి ఏం చేయాలో తోచడం లేదు.
Bring gold, bring gold, he said.
ఆ సమయంలో అతను అందరూ బంగారం తీసుకురండి, బంగారం తీసుకురండి అని చెప్పాడు.
He, he made an image of calf,
దూడను పోలిన ఒక విగ్రహాన్ని చేశాడు.
golden calf,
బంగారు దూడ
shining, shining, shining God, shining goddess, very beautiful calf,
ఎంతో మెరుస్తూ ఉన్నది. మెరుస్తూ ఉన్న విగ్రహము, మెరుస్తున్నటువంటి దేవత, ఎంతో అందమైన దూడ,
shining like anything in the sun.
ఎండలో ఎంతో గొప్పగా అది వెలిగిపోతూ ఉంది.
They were very happy.
వారెంతో సంతోషంతో నింపబడ్డారు.
The devil took hold of their minds.
సాతాను వారి యొక్క హృదయాలను పట్టుకున్నాడు.
They, they think this is the freedom,
అప్పుడు వారు అనుకున్నారు ఇదే స్వతంత్రము అంటే, ఎందుకంటే మోషే లేడు కాబట్టి.
because Moses was not there. This is time we must feel ourselves happy.
సమయము ఇదే సమయము మనం సంతోషించడానికి అని మనం నృత్యం చేయవచ్చు.
We can dance. There upon the Mount Sinai, God was giving them commandments.
అక్కడ చూస్తే పైన సీనాయి కొండ మీద దేవుడు ఆజ్ఞలను ఇస్తున్నాడు.
Ten commandments.
పది ఆజ్ఞలను.
What are the first and second commandments?
మొదటిది, రెండవది ఏంటి?
I am your Lord, your God.
దేవుడను, నేను మీ దేవుడను,
And you must not have any image, any idol in your life.
ఏ రూపము ఏ విగ్రహము నీ యొక్క జీవితంలో ఉండొద్దు అని
God was writing his the, the commandments.
దేవుడు అక్కడ ఆ ఆజ్ఞలను రాస్తున్నాడు.
You must, you must not have any idol.
నీవు ఏ రూపము విగ్రహము ఉండొద్దు,
You must not worship any idol.
నీవు దేన్ని ఆరాధించొద్దు అని.
Before Moses was bringing those plates,
మోషే ఆ పలకలను తీసుకొని దిగి రాక మునుపే
they were worshipping an idol.
వీరు విగ్రహాలను మొక్కేస్తున్నారు.
They were dancing, dancing, dancing around that idol.
వారు ఎంతో ఆ విగ్రహాల చుట్టూ తిరుగుతూ తిరుగుతూ నృత్యం చేస్తూ ఉన్నారు.
They became as they pleased, they, as they pleased.
వారికి ఇష్టం వచ్చినట్టుగా వారు
They were, they were satisfying their bodies.
వారు వారి శ- శరీరాలను తృప్తిపరచుకుంటున్నారు.
They were going with anybody without any shame, any fear of God.
వారు ఎవరితో పడితే వారితో వెళ్ళిపోతున్నారు. ఎలాంటి సిగ్గు ఏం లేకుండా, ఎలాంటి దేవుని భయం లేకుండా.
That is the attack of the devil.
అదే సాతాను దాడి.
Instead of waiting in the presence of God.
దేవుని సన్నిధిలో కనిపెట్టడానికి బదులుగా
Lord, what happened to our man of God, Moses and Joshua?
దేవుని సేవకుడైన మోషేకేమైంది, యెహోషువకేమైంది అని తలంచడానికి బదులు
They didn't have the real relationship with God.
దేవునితో నిజమైన సంబంధం ఏమీ లేదు.
They don't know how to pray.
వారికి ప్రార్థించడం ఏమీ తెలియదు.
They don't know how to speak to God.
వారికి దేవునితో మాట్లాడుకోవడం తెలియదు.
They don't have the ears to hear the word of God.
దేవుని మాటను వినే చెవులు వారికి లేవు.
There was no fear of God in them.
వారిలో దేవుని భయం ఏమీ లేదు.
Dear people, this is the time to wait on God.
ప్రియులారా, ఇదే సమయము దేవుని పైన కనిపెట్టుకోవడానికి.
Don't listen to anyone.
ఎవరిని గురించి, ఎవరి మాటలను లక్ష్య పెట్టొద్దు.
Don't listen to the devil. Don't listen to any idolater.
సాతాను యొక్క మాటలు కావచ్చు లేదా విగ్రహారాధికుల మాటలు, వేటిని లక్ష్య పెట్టొద్దు.
Don't go to them.
వారి యొద్దకు వెళ్ళవద్దు.
Don't allow them to come to you.
వారిని మీ యొద్దకు కూడా రానివ్వద్దు.
This is a precious time.
ఇదే అమూల్యమైన సమయము.
God will speak to you.
దేవుడు మీతో మాట్లాడతాడు.
That is why you are, He is keeping you in His presence.
అందువల్లనే ఆయన మిమ్మల్ని ఆయన సన్నిధిలో ఉంచారు.
His presence is most important thing in your life.
ఆయన సన్నిధి అనేది మన జీవితంలో ఎంతో విలువైనది.
Don't lose His presence.
ఆయన సన్నిధిని కోల్పోవద్దు.
Don't suddenly go here and there.
అకస్మాత్తుగా ఇటో అటో వెళ్ళిపోవద్దు.
Don't suddenly inform this and that to that man and this man.
అకస్మాత్తుగా ఎవరికో ఏదో ఆ, చెప్పేయొద్దు.
Here, here these people,
ఇక్కడ ఈ ప్రజలు
they were disobeying the commandments before they were brought to their, their midst.
వారి మధ్యకి ఆ ఆజ్ఞలు అనేవి తేబడక ముందే వాటిని వారు మీరి ఉన్నారు.
God wants to teach you something.
దేవుడు మీకు నేర్పించాలని చూస్తున్నారు ఏదో.
Before you hear the word of God,
దేవుని మాటను విన వినక ముందే
don't lose patience.
సహనాన్ని కోల్పోవద్దు.
You need some patience.
నీకు ఓర్పు కావాలి.
You need more patience.
నీకు మరి ఎక్కువగా సహనం కావాలి.
You must know waiting on God.
నీకు దేవుని కొరకు కనిపెట్టుకొనుట అనేది తెలియాలి.
Don't give room to the devil.
సాతానుకు తావివ్వద్దు.
Let's turn to Philippians fourth chapter.
ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం చూద్దాము.
And Paul learned that lesson.
పౌలు ఆ పాఠం నేర్చుకున్నట్టుగా చూస్తున్నాము.
Philippians fourth chapter and verse eleven.
నాకు కొదువ కలిగినందున నేను ఇలాగ చెప్పుటలేదు, నేనే స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకొని ఉన్నాను.
He learned to be content in any situation.
ఆయన ఏ పరిస్థితిలో ఉన్నా కూడా సంతృప్తితో ఉండడం నేర్చుకున్నాడు.
Yes, you must learn.
అది మనం నేర్చుకోవాలి.
It is a training you must take.
అదే ట్రైనింగ్ అనేది మనం నేర్చుకోవాలి.
It is a discipleship training.
అదే శిష్యరికానికి సంబంధించినటువంటి శిక్షణ, అది నేర్చుకోవాలి ఖచ్చితంగా.
You must learn even to be abased.
దీనమైన పరిస్థితిలో కూడా
Don't lose your patience.
సహనాన్ని కోల్పోవద్దు.
Paul learned.
Paul నేర్చుకున్నాడు.
Paul, he learned how to be in a prison.
అతను ఆ యొక్క ఖైదీలో ఉంచబడుట ఏ రీతిగానో అతను నేర్చుకున్నాడు.
In any situation, he was, even from the prison he was writing,
ఏ పరిస్థితినైనా కానీ ఖైదీలో ఉన్నప్పటికి కూడా అక్కడి నుండి అతను రాస్తున్నాడు,
rejoice always.
సంతోషించండి ఎల్లప్పుడూ, ఎల్లప్పుడూ సంతోషించండి అని.
Always rejoice. Let us turn to Habakkuk, first chapter, verses two and three.
హబక్కూకు గ్రంథము మొదటి అధ్యాయము. యెహోవా, నేను మొరపెట్టినను నీవెన్నాళ్ళు ఆలకింపకుందువు?
How long you will not hear?
బలత్కారము జరుగుచున్నదని నేను నీకు మొరపెట్టినను నీవు రక్షింపక ఉన్నావు.
You are not saving us.
నీవిక్కడ మమ్మల్ని ఏమి రక్షించడం లేదు, వినడం లేదు.
You are not hearing us. How long? How long?
ఎంతకాలము?
Finally, he went into the prayer tower.
చివరికి అతను ప్రార్థన గోపురానికి వెళ్ళాడు.
And there, God did not tell anything.
అక్కడ కూడా దేవుడు అతనితో ఏమీ చెప్పలేదు.
But God gave him a beautiful song.
కానీ దేవుడు అతనికి ఒక మంచి పాటని ఇచ్చిన్నాడు.
You know what is, what is that song? What is that song? You know that?
ఆ పాట ఏంటో మీకు తెలుసా?
Though the fig tree does not blossom. Last chapter, seventeenth verse.
అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపులేకయుండినను, చేనిలోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను,
Yeah, read. Yeah. Even though there is no sheep,
సాలలో పశువులు లేకపోయినను, నేను నేను యెహోవాయందు ఆనందించేదను.
yeah, sheep and oxen, uh, cattle, I will rejoice in the Lord.
నేను యెహోవాయందు ఆనందించ
Though the fig tree does not blossom,
అంజూరపు చెట్లు పూయకుండినను
I will rejoice in the Lord.
నేను యెహోవాయందు ఆనందించెదను.
That was the lesson Habakkuk learned.
హబక్కూకు ఆ పాఠాన్ని నేర్చుకున్నాడు.
Nothing in the field,
ఏమీ లేదు పొలంలో, ఫలములు ఏమీ లేవు ద్రాక్షకు, శాలల్లో పశువులు ఏం లేవు,
no fruit on the vine, no sheep in the stall, no olive fruit,
ఒలీవ చెట్లు కాపు లేకున్నవి, ఏమీ లేవు, శూన్యంగా ఉన్నది, పెద్ద శూన్యం.
nothing at all. A big zero. Then God Gave him happiness.
కానీ అక్కడ దేవుడు అతనికి దేవుని యందు ఆనందించుట అనేది నేర్పించాడు.
He rejoiced in the Lord. God taught him that great lesson.
ఆ యొక్క గొప్ప పాఠాన్ని దేవుడు నేర్పించాడు.
Why God is not doing favor to us? Don't think like that.
దేవుడు మాకెందుకు మంచి చేయట్లేదు అని ఆ రీతిగా తలంచవద్దు, ఆలోచించవద్దు.
Our financial matters are as it is.
మా ఆర్థిక పరిస్థితులు అన్నీ అదే రీతిగా ఉన్నాయి.
Same, same financial matters.
ఆర్థిక పరిస్థితులు అదే రీతిగా ఉంటున్నవి.
You are perturbed.
మీరు ఇబ్బంది పడుతున్నారు.
You don't know what to do.
మీకు ఏమి చేయాలో తెలియడం లేదు, ఏంటి ఈ దేవుడు అని.
You are thinking, what is this God? Don't be perturbed. Don't lose your patience.
కానీ కానీ మీరు సహనం కోల్పోవద్దు.
There is, there is time for everything.
ప్రతి దానికి ఒక సమయం అనేది ఉంది.
This is the time for you to learn some lessons.
ఈ సమయంలో నీవు కొన్ని పాఠాలు నేర్చుకోవాల్సిన సమయము.
Learn his lessons patiently.
ఆయన చెప్తున్న పాఠాలు ఓపికతో నేర్చుకో.
He is working on everyone.
ఆయన ప్రతి వారి మీద పనిచేస్తున్నాడు.
The Holy Spirit is working in you.
పరిశుద్ధాత్ముడు నీలో కూడా పనిచేస్తున్నాడు.
If there is any sin in you,
నీలో ఒకవేళ ఏదైనా పాపం ఉంటే
He will convict you of your sin.
ఆయన ఆ పాపం గురించి నిన్ను ఒప్పింపజేస్తాడు. దాన్ని ఒప్పుకో, దాన్ని ఒప్పుకో.
Just confess those sins. God will bless you.
దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు.
Jesus will cleanse you in His blood.
యేసుక్రీస్తు ఆయన రక్తంలో నిన్ను కడుగుతాడు.
He is a good Savior.
ఆయన మంచి రక్షకుడు.
Let us pray.